ఇంత వైజాగ్ ఎక్కడ వైజాగ్లు ఇంకా ఎంత ఏం పడుతుంది అవునా ఇప్పుడు మామూలుగా వాటర్లో ఆక్సిజన్ సిలిండర్స్ ఒకటి వెళ్తారా మీరు ఎవరు మీరేనా ఎంత ఏం పడుతుంది కట్ చేయడానికి జనరల్గా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందంటే హాఫ్ కింద కట్ చేస్తారా వుడ్ వుడ్ ఐరన్ కూడా కట్ అయిపోతుంది దానికి

కానీ ఏదైతే వైఎస్ఆర్ సిపి కుట్రల్ని బద్దలు కొట్టడానికి ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్లే ఆ పడవని తీయడం జరిగింది దానికి మించినటువంటి క్రైన్స్ భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల ఏంటనేది చూస్తే ఏదైతే మూడు బోట్స్ కూడా ఒక లింక్ అయి ఉన్నాయని అంటే మనం ఒక బోట్ని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్లీ వెనకాల ఒక రెండు బోట్స్ ని దాని కిందగా లాగుతున్నాయి అంటే మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర మూడు నలభైలు నూట ఇరవై అంటే వంద నుంచి నూట ఇరవై టన్నులు కెపాసిటీకి అది మూడు లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతోంది అంటే ఎంత దుర్మార్గం అనే అనిపిస్తోంది ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు లేదా బోటు వెనకాల బోటు ఒక పది నిమిషాలు అరగంట గంట ఒక బోటో తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు కానీ మూడు పడవలు ఒకే లంక కింద కట్టి రావడం ఆ మూడు పడవలు అంటే నలభై టన్నుల సామర్థ్యాన్ని నూట ఇరవై నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ ని తాకితేనే కౌంటర్ వెయిట్ రెండు ముక్కలైంది ఈ నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి మూడు బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ కనుక ఉంటే ఇవాళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిలిచి మాట్లాడుకునే వాళ్ళం కాదు క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది అదే విధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు ఈ రకంగా అంటే ఐదారు జిల్లాలకు త్రాగునీరు లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర నూట డెబ్బై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలు ఆనకట్టగా డెబ్బై సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించండి బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం ఖచ్చితంగా దోషులు ఎవరైతున్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే బోట్స్ ఏవైతేనో వాటిని వెలికి తీయాలి అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు అదేవిధంగా వాళ్ళు కూడా కిందకి దిగినప్పుడు ఆ బోట్ ఏదైతే ఉందో ఇప్పుడు తీయడం సాధ్యం అవట్లేదు కాబట్టి దాన్ని రెండు ఆఫ్ లుగా కట్ అంటే ఒక బోట్ ని రెండింటి కింద కట్ చేసేసే విధంగా ఆ కట్టర్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా ఇప్పుడే తీసుకుని దింపుతూ ఉన్నాం ఆ మెటీరియల్ అంతా కూడా కింద ఉపయోగించుకుని ఆ బోట్ ని రెండు ఇడ్లుగా టూ పార్ట్స్ గా కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి బిట్ ని కూడా మనం పైకి తీసుకురావడానికి ఎయిర్ బెలూన్స్ ఆ టెక్నాలజీని కూడా ఇప్పుడు ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కూడా పది టన్నుల వరకు కూడా పైకి అంటే కింద ఉన్నటువంటి దాన్ని కొంచెం వాటర్ లెవెల్ కి కొంచెం పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం సైడ్ నుంచి ఏదైతే క్రేన్స్ మనం పెట్టుకుని దాన్ని లాక్కోవడానికి అవకాశం ఉంటుంది ఆ రకంగా పన్నెండు ఎయిర్ బెలూన్స్ అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల వరకు కూడా లిఫ్ట్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది కాబట్టి ఇట్లా మల్టిపుల్ గా ఇటు డ్రైవర్స్ ని వాటర్ లో దిగి కట్టర్స్ పెట్టి దాన్ని బోట్స్ ని కట్ చేసి అదేవిధంగా బెలూన్స్ ఇవన్నీ కూడా ఉపయోగించి ఈ రోజు సాయంత్రం లోపల వీటిని వెలికి తీయాలనేటువంటి ఆలోచనతో మన వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు